Hi friends, welcome to your channel. Egypt అనగానే మనకు పిరమిడ్లు గుర్తొస్తాయి. వాటికి ఎదురుగా స్పింక్స్ ఉంటుంది. దాని గురించి ఎవరు పెద్దగా మాట్లాడుకోరు. పిరమిడ్లలో రహస్య నిధులు, బంగారపు నిక్షేపాలు ఉన్నాయనే అంశాల వల్ల, ఫారో రాజుల సమాధుల కారణంగా, ఈజిప్టు బొమ్మల భాష వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల పిరమిడ్లు ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షిస్తాయి. మరి ఈ స్పింక్స్ సంగతేంటి? అక్కడ అది ఎందుకుంది? దాన్ని ఎవరు ఎందుకు నిర్మించారు? సృష్టి రహస్యం మొత్తం అందులోనే ఉందా తెలుసుకుందాం. కొన్నేళ్ల కిందట అంగారక గ్రహం నుంచి వచ్చాను అని చెప్పుకున్న బొరిస్కా అనే కుర్రాడు తన వీడియో ఇంటర్వ్యూలలో ఈజిప్టులోని పిరమిడ్ల దగ్గర మనిషి తల, సింహం శరీరంలో ఉండే భారీ విగ్రహం స్పింక్స్ గురించి చిత్రమైన విషయం చెప్పాడు. ఆ స్పింక్స్ దగ్గర ఓ రహస్యం ఉందన్నాడు. అది బయటపడితే భూమిపై లైఫ్ పూర్తిగా శాశ్వతంగా మారిపోతుంది అన్నాడు. మార్స్కి చెందిన తన గ్రహాంతవాసులు ప్రాచీన ఈజిప్టు వాసులతో బలమైన సంబంధాలు కలిగి ఉండేవారని తెలిపారు. తాను మాత్రం తన గత జన్మలో ఈజిప్టు నుంచి మార్స్కి ఎగిరిపోయానని చెప్పాడు. ఆ జన్మలో తాను స్పేస్ షిప్ పైలట్ అని చెప్పుకున్నాడు. స్పింక్స్ రహస్యం బయటపడాలంటే దాన్ని తెరవాల్సి ఉంది అన్నాడు. దాని చెవిలో దాన్ని తెరిచేందుకు ప్రత్యేక మెకానిజం ఉందని, అది తనకు సరిగ్గా గుర్తులేదని చెప్పాడు. చెవి లోపల ఎక్కడో కీ దాచి ఉంచారని చెప్పాడు. ఇలా ఈ స్పింక్స్ గురించి ఆశ్చర్యకరంగా చెప్పడంతో ఒక్కసారిగా ప్రపంచం దీని గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టింది. కొన్నాళ్ళ తర్వాత ఈ విషయం చరిత్రలో కలిసిపోయింది. ఇంతకీ స్పింక్స్ రహస్యాలేంటి? దాన్ని ఎవరు నిర్మించారు? ఎందుకు? స్పింక్స్ ఓ జంతువులాగానో పక్షిలాగానో ఉంటే ఎవరికీ ఆశ్చర్యం కలిగేది కాదు. కానీ మనిషి తల, సింహం శరీరం, తోక, గద్దరెక్కలు దీనికి ఉన్నాయి.
గ్రీకు పురాణాల ప్రకారం గ్రీస్లోని థేబ్స్ పట్టణాన్ని శిక్షించేందుకు దేవుళ్ళు స్పింక్స్ని పంపించారు. అలా ఇది వచ్చిందని అంటారు. అసలు స్పింక్స్ అంటే గ్రీక్ భాషలో బంధించేది, పిండేసేది అనే అర్థం వస్తుంది. ఈజిప్టులో పెద్దదైన గిజా పిరమిడ్ పక్కన ఇది ఉంటుంది. దీని ఎత్తు అరవై ఐదు పాయింట్ ఆరు అడుగులు, పొడవు రెండు వందల నలభై అడుగులు. స్థానికంగా లభించే భారీ సున్నపు రాయినే ఈ విగ్రహ రూపంలో చెక్కారు. ఇది సూర్యుడిని చూస్తున్నట్లు ఉంటుంది. దీన్ని క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల కాలంలో నిర్మించినట్లు తెలుస్తుంది. పురాతత్వ చరిత్రకారుల ప్రకారం ఫారో కాప్రే కోసం దీన్ని నిర్మించారు. సూర్యదేవుడు రా కి సేవలు చేసేందుకు నిర్మించారని ప్రతీతి. ఇదంతా ఓ అంచనా మాత్రమే. అసలు ఈ ఖాప్రే ఉన్నట్లుగా ఈ ఈజిప్టులో ఒక్క ఆధారం కూడా లేదు. ఏ గోడలపైన వివరాలు లేవు. అయితే కొన్ని పాత ఈజిప్టు రచనల్లో గిజా పిరమిడ్ దగ్గరనున్న అనుబిస్ అనే పదం ఉంది. స్పింక్స్నే అనుబిస్ అంటున్నారని అనుకోవచ్చు. స్పింక్స్ నిర్మాణదారులు దీన్ని ఎందుకు నిర్మించారో, ఇది ఏం చేయాలని నిర్మించారో మనకు ఖచ్చితంగా ఆధారాలు లేవు అని ఈజిప్టులో పరిశోధనలు చేసిన జేమ్స్ అలెన్ తెలిపారు. ఇప్పుడు మనం వెళ్ళి స్పింక్స్ని చూస్తే ముఖమంతా ఎవరో రక్కేసినట్లు, చెక్కేసినట్లు ఉంటుంది. సింహం బాడీపై కూడా చాలా గీతలు పడినట్లు ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వాతావరణంలో మార్పులు, గాలుల వల్లే ఇలా అయ్యింది అని కొన్నాళ్ళ వరకు పురాతత్వవేత్తలు భావించారు. అయితే భూగర్భ శాస్త్రవేత్త, బోస్టన్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ రాబర్ట్ స్కోచ్ కొత్త విషయం చెప్పారు. ఈ గీతలు వాతావరణంలో మార్పుల వల్ల వచ్చినవి కావు అన్నారు. భారీ వర్షాల వల్ల వచ్చినవి అని తెలిపారు. ఆ ప్రకారం చూస్తే క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ పిరమిడ్ ఉన్న చోట భారీ వర్షాలు లేవు. అంతకు ముందు ఉండేవి. అందువల్ల ఇది అప్పటిది అనే అంచనా ఉంది. అయితే ఇక్కడ మరో సమస్య ఉంది. వర్షాలే కారణమైతే స్పింక్స్ లాగానే ఇక్కడ మిగతా కట్టడాలకు కూడా ఇలాంటి గీతలు ఉండాలి కదా అనే వాదన ఉంది. గిజా పిరమిడ్కి ఇలాంటివి లేవు కాబట్టి దీన్ని ఎలా నమ్మాలి అనే ప్రశ్న ఉంది. ఆకాశంలోని సింహరాశి నుంచి స్పింక్స్ భూమిపై దిగిందని, క్రీస్తుపూర్వం పదివేల ఏళ్ల నాడు ఇది జరిగింది అనే మరో వాదన ఉంది. దీన్ని ఆధునిక పురాతత్వవేత్తలు కొట్టిపారేశారు. ప్రవక్త ఎడ్గర్ కామ్స్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇలాంటి వాదనే తెరపైకి తెచ్చారు. ఆయన ప్రకారం అట్లాంటిషియన్లు క్రీస్తుపూర్వం పదివేల ఐదు వందల కాలంలో స్పింక్స్ని నిర్మించారు. దీని కింద ఓ రహస్య గది ఉంటుంది. దాన్ని రికార్డుల గది అంటారు. అందులో అట్లాంటిషియన్ల నాగరికత, విజ్ఞానం, మానవ జాతికి సంబంధించిన రహస్యాలున్నాయి. ఇందులో నిజానిజాలు తెలపడానికి సైంటిస్టులు ఆధునిక పరికరాలతో పరిశోధించారు. నిజంగానే స్పింక్స్ కింద చక్కటి గదులు ఉన్నట్లు తెలిసింది. రాబర్ట్ బావల్ తన పుస్తకం Secret Chamber: The Quest for the Hall of Records ప్రకారం ఈజిప్టు పురాతత్వవేత్త, మాజీ మంత్రి జాహీ హవాస్ స్పింక్స్ ముందు తవ్వకాలు జరిపించారు. అక్కడ ఎర్ర రంగులో గ్రానైట్ రాయి కనిపించింది. అలా లేదు కాబట్టి గిజా పిరమిడ్ ఉన్న ప్రాంతంలోని భూమిలో ఏదో ఉంది అని బావల్ అంటున్నారు. ఒకవేళ నిజంగానే గది ఉంటే అందులో భారీగా నిధి నిక్షేపాలు ఉండొచ్చనే అభిప్రాయం ఉంది. ఆ విషయం తెలిసినా ఈజిప్టు ప్రభుత్వం సీక్రెట్గా ఉంచుతుందనే వాదన ఉంది. గిజా పిరమిడ్ వయసు నాలుగు వేల ఐదు వందలుగా చెబుతున్నారు. మరి స్పింక్స్ని అంతకంటే ముందే నిర్మించారా అన్నది మిస్టరీగా మారింది. ఇలాంటి జీవులు భూమికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయనే వాదన కూడా ఉంది. ఈ రహస్యాలు ఎప్పటికి వీడుతాయో తెలియదు. ఈ విగ్రహాన్ని అట్లాంటియన్లు నిర్మించారా లేదా అన్నది కూడా ఖచ్చితంగా తెలియదు. ఏది ఏమైతేనేమి ఈజిప్టుకి వెళ్ళిన వారికి ఈ విగ్రహం విచిత్రమైన అనుభూతిని మిగుల్చుతుంది. ఒక్కసారిగా ఈ భూమి మీద కాకుండా మరో గ్రహంపై ఉన్నామా, టైం ట్రావెల్ చేసి గతంలోకి వెళ్ళామా అనే ఫీల్ కలిగిస్తుంది. అందుకే పిరమిడ్లతో పాటు ఇది కూడా పర్యాటకుల్ని బాగా ఆకర్షిస్తుంది.